సంధి గత తొమ్మిది నెలల సంధి కూడా పరిపాలన మొత్తం దారి తప్పింది. ఎక్కడ చూడు కూడా గొడవలు, పంచాయతీలు, అన్ని రకాల కూడా ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. నిన్న గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డి ఏదో రాజకీయంగా మాట్లాడుకుంటారు, సవాల్ విసురుతారు, చేస్తారు. కానీ కౌశిక్ రెడ్డినేమో గృహ నిర్బంధన చేసి, గాంధీనేమో విచ్చలవిడిగి ఓ రౌడీగా, రౌడీలకు మాదిరిగా పదిహేను కార్లు, పెద్ద కాన్వాయి, ఆ కార్ల పక్కకు సైడ్లో నిలబడకము, సిటీ నడి రోడ్డు బోర్డులా, టీవీ నైన్లా వీళ్ళంతా వార్తలలో వస్తూనే ఉంది. ఇంకో నాలుగు కిలోమీటర్లలో కౌశిక్ రెడ్డి ఇంటికి పోతాడు, ఇంకా ఇప్పుడే బయలుదేరిండు కౌశిక్ రెడ్డి ఇంటికి. ఇవన్నీ వార్తలు వస్తుండగా కూడా పోలీస్ అసలు అడ్డుకోనే లేదు. విచ్చలవిడిగా పోలీస్ ఆయనకే ఏసీపీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇంత ఇది దౌర్జన్యమా కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఇందిరమ్మ రాజ్యం అంటారు, పర్ఫెక్ట్ ప్రశాంతత అంటారు, మేము మత కల్లోలం రానియమంటారు. కానీ వాళ్ళ ఎమ్మెల్యేను కుల్లా ఇడిచిపెట్టి అది చేయడం ఏమి ఇబ్బంది? వర్కింగ్ డేస్లో పెద్ద అది గ్రేటర్ కమిటీ, కాలనీలలో పెద్ద పెద్ద నివాసం ఉండే ప్రాంతము హైదరాబాదు సిటీ నడిబోడున విచ్చలవిడిగా వాళ్ళు కాళ్ళు వేసుకొని వచ్చి ఒక ఎమ్మెల్యే ఇంటి ముంగట, ప్రజానాయకుని ఇంటి ముంగట రాళ్ళు విసిరి, టమాటాలు విసిరి, కోడిగుడ్లు విసిరి, గేట్లు వలగొట్టి వస్తే ఎట్లా ఉంటుంది? ఎట్లా ప్రజా సామ్రాజ్యము? ఎట్లా ఇది? ఏం అడ్మినిస్ట్రేషను? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇదంతా ఎట్లా నడిపిస్తారు ముందు? ఇవంతా డైవర్షన్. వాళ్ళు ఇచ్చే హామీలకు ఆరు గ్యారెంటీలు ఇయ్యలేక ఇవన్నీ కూడా సాకులు చిన్న చిన్నది. వాళ్ళకేమో కాంగ్రెస్ వాళ్ళకేమో అవకాశాలు ఇస్తున్నారు, మా కౌశిక్ రెడ్డికి ఏమో అవకాశాలు ఇస్తున్నారు. ఇదంతా మంచి పద్ధతి కాదు. సిటీ అంతా ప్రజలు అంతా గమనిస్తూనే ఉన్నారు. మీరు పరిపాలన, మీరు చెప్పే మాటలు, మీరు చెప్పేటి ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజలు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లంతా ప్రజలను కూడా అల్లజడి చేయడము. నిన్నటి సంధి ఎక్కడ కూడా కొట్లాటలు, టెన్షన్ టెన్షన్ ఉన్నారు ప్రజలంతా కూడా. సిటీలో టెన్షన్ ఉన్నారు. ఇప్పుడు సరౌండింగ్ ఇవాళ పొద్దుటి సంధి కూడా మమ్మల్ని అందరిని ఎమ్మెల్యేలను, కార్యకర్తలను, మెయిన్ కార్యకర్తలు అందరినీ అరెస్ట్ చేసిర్రు, హౌస్ అరెస్ట్ చేసిర్రు, బయట పోలీస్ స్టేషన్ పిలిచిర్రు. అట్లా అరెస్ట్ చేస్తారు. పోతే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? నిన్న ఒక్క గాంధీ ఆపితే ఇదంతా పంచాయతీ రాకపో కదా. మీరు ఆ గాంధీని విడిచిపెట్టి ఇదంతా ప్రాబ్లం. నిన్న ఇయ్యాల ఇదంతా ఎందుకు? రాత్రి మా ఎమ్మెల్యేలు తెలందాకా దింపారు శ్రీశైలం రోడ్ల, ఆ రోడ్ల, ఈ రోడ్ల. ఏంది ఇది అదంతా? వాళ్ళనేమో ఇళ్ళ కాడ మంచిగా ఇడిచిపెడతా ఉన్నారు, మమ్మల్ని ఏమో తింపుతా ఉన్నారు, బాధలు పెడతా ఉన్నారు. ఇదంతా కూడా బీఆర్ఎస్కు తప్పకుండా మీరు బాధలు పెడుతున్నారు, మీరు ఇబ్బందులు పెడితే పెట్టలేరు. వాళ్ళంతా ఉద్యమం చేసిన వాళ్ళే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా. వాళ్ళకి ఇవన్నీ పాతేం కాదు, ఇదేమి ఇది కొత్త ఇది కాదు. తప్పకుండా వాళ్ళు తప్పకుండా ప్రజలు గుర్తుపడుతున్నారు. మీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. కాంగ్రెస్
బీఆర్ఎస్ ఉందని కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గాని ప్రతి ఒక్కరు ఆరోపిస్తున్నారు.
ఇగో గిల్లి గజ్జాల ప్రజలకు వాళ్ళకు వచ్చిర్రు. ఇప్పుడు మే గిల్లి గజ్జాల అది ప్రజలే చూపిస్తారు రేపు అంతా. మీరు ఇచ్చిన హామీలు సరిగా ఇవ్వకపోతే గిల్లి గజ్జాలు మీకు పెడతారా, ఎవరికి పెడతారా, ప్రజలే జరుస్తారు, తీర్పిస్తారు అంతా.
అంటే
మంచి పద్ధతి కాదు. ల్యాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ లేదు, మొత్తం పరిపాలన దారి తప్పింది బస్.